ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి పదవుల్లో అన్ని వర్గాలకు న్యాయం చేశారని ఎంఆర్పీఎస్ రాష్ట్ర మాజీ నాయకులు, సర్వజన ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు లక్ష్మణ తెలిపారు. బి తాండ్రపాడులోని లక్ష్మణ కార్యాలయంలో ఆయన సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వం అరాచకంగా పాలించినందుకే ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా కల్పించలేదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలకులుగా కాకుండా సేవకులుగా పనిచేస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయమని అన్నారు. యువత డీఎస్పీపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, వారి ఆశలను నెరవేర్చే బాధ్యత ముఖ్యమంత్రిపై ఉందని అన్నారు.
ఎంతో సేవలు చేసినాడు. వాళ్ళ నాయన కూడా మంత్రిగా చేసినాడు టీజీ వెంకటేష్ గారు. మరి టీజీ భరత్ గారికి కూడా రావడం అనేది మేము ముందుగానే ఊహించాము. ఎన్నికల కన్నా ముందే తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకొస్తుంది, అఖండ విజయం సాధిస్తుంది చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో, కూటమి నాయకత్వంలో. మరి దీనికి ఎంఆర్పిఎస్ కూడా మద్దతు పూర్తి సంపూర్ణంగా రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేమంతా కూడా మరి పనిచేసాం, మద్దతు ఇచ్చాం, ఓట్లు వేసాం, ఓట్లు వేయించాం, గెలిపించాం. మరి ఇప్పుడు కూడా మరి ఈ యొక్క మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా సజావుగా పాలించి పేద బడుగు బలహీన వర్గాలను అసమానతలు తొలగించి అట్టడుగు వర్గాలను పైకి తీసుకురావడం కోసం మంచి సంక్షేమ పథకాలను అందిస్తారని చెప్పేసి కూడా మేము మొట్టమొదటి మొదటిగా ఆశిస్తున్నాం. మరి ఎంత ఎంత మేరకైనా గత ప్రభుత్వాలు పాలక పాలించడానికి మాత్రమే వచ్చాయి కానీ మరి వాళ్ళు సేవకులుగా మరి మరి ప్రజలకు పాలన పాలన అందించే విధంగా వారి యొక్క పాలన జరగలేదు కాబట్టి ప్రజలు వారిని మరి తీసివేసినారు, మరి అట్టడుగు వర్గానికి తోసివేసినారు. కేవలం ప్రతిపక్షంగా కూడా వారికి నాయకత్వం అప్పచెప్పలేదంటే మరి ప్రజలు ఎంత వారి యొక్క ప్రభుత్వం పైన చీదరించుకున్నారో కూడా ఇప్పుడు అర్థమైంది. మరి ఎందుకంటే ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే ప్రజలకు సంక్షేమం కల్పించకాడ వారికి చేదోడు వాదోడుగా వారికి వెన్ను వెంట ఉండి ప్రజల సంక్షేమం కోరుకుంటే ఎప్పటికీ నిత్యం పాలు పాలకులుగా ఉంటారు, సేవకులుగా ఉంటారు. లేని పక్షంలో ఎంతటి వారినైనా సరే అర్హ అనర్హత వేటు వేస్తారని చెప్పేసి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఇప్పుడు ఇచ్చినటువంటి తెలుగుదేశం కూటమికి ఇచ్చినటువంటి మరి తీర్పే దానికి నిదర్శనం. మరి ఈ యొక్క తీర్పుని అనుసరించి ఈ యొక్క కేబినెట్ మంత్రివర్గం అంతా మరి ప్రజలకు సేవకులుగా మారి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి మేము పాలకులుగా కాకుండా వారికి సేవకులుగా మేము పనిచేస్తామని చెప్పేసి ఆయన పెద్ద ఆయన చెప్పడం మాకెంతో సంతోషకరంగా ఉంది. దానికి మేము హర్షిస్తున్నాం. దళిత బలహీన వర్గాలు, బహుజనులు అందరూ కూడా ఆయన వెంట ఉండరు కాబట్టి ఆయన అందరినీ వెన్ను వెంట వెంట పెట్టుకుని ఖచ్చితంగా పాలన కొనసాగిస్తారని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం. ఎస్సీ కార్పొరేషన్లు అయితేనేమి, బీసీ కార్పొరేషన్లు అయితేనేమి, మైనార్టీ కార్పొరేషన్లు అయితేనేమి, మరి అట్టడు వర్గాలకు, పేదలకు, మరి అంటరాని వర్గాలకు, సంచార జాతులకు ఇజ్రాలతో సహా అందరినీ ఈ యొక్క రాష్ట్రంలో ఏవైతే మరి అసమానతలు ఉండవో వాటికి ఎవరు ఎవరికి ఏ సంక్షేమ పథకాలు కావాలో వాటిపైన సమగ్ర విచారణ జరిపించి మరి వాటికి సంబంధించినటువంటి కార్పొరేషన్లను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసినటువంటి నిధులను మరి ఆ యొక్క కార్పొరేషన్లు పునర్నిర్మించి వారికి నిధులను కేటాయించి సంక్షేమం కల్పిస్తారని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు చాలా మరి నిర్వీర్యమై ఎంతో నిరాశతో ఇప్పుడు వస్తున్నటువంటి ప్రభుత్వంతో వెయ్యి కళ్ళతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మరి ఏం చేస్తాడో, మాకేం పథకాలు ఇస్తాడో, మనం మనం నిజంగా ఎంత మేరకు సంక్షేమం కల్పిస్తారని చెప్పేసి ఆశతో ఉండరు. ఉద్యోగ రంగాల్లో కూడా మరి ముందుకెళ్ళడానికి మరి యువత కూడా డిఎస్సి పైనే తొలి సంతకం అన్నారు. మరి ఈ డిఎస్సి పైనే తొలి సంతకం చేస్తున్నటువంటి మరి చంద్రబాబు నాయుడికి మరి ఎంతో ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి యువతంతా ఎదురు చూస్తున్నారు. వారి యొక్క ఆశలు నెరవేరబోతున్నాయి త్వరలోనే మొదటి సంతకం చేసి. మరి అంతేకాకుండా రైతాంగం కూడా మరి రైతులు ఎంతో ఆశతో ఉన్నారు. మరి భూములన్నింటినీ గుంజుకునే ప్రయత్నము, తాకట్టు పెట్టే ప్రభుత్వం ప్రభుత్వం పోయింది అని చెప్పేసి మరి ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నారు. మరి రైతాంగానికి కూడా వారికి టైటిల్ డీడీల పైన పూర్తి అవగాహన.